Hi, welcome to my channel. ఈ వ్లాగ్లో మేము మొన్న సండే మినీ ట్యాంక్బండ్కి వెళ్ళామండి. మా ఇంటి దగ్గరలోనే. అప్పుడప్పుడు వెళ్తాము వాకింగ్కి. ఇక్కడ ఎంట్రీలోనే మైసమ్మ టెంపుల్ ఉంటుందండి. ఇది minitankbund వచ్చేసి టెంపుల్ వచ్చేసి రీసెంట్గానే కన్స్ట్రక్ట్ చేశారండి.
పబ్లిక్ విజిటింగ్ వచ్చేసి ఫిఫ్టీన్త్ ఆఫ్ జూన్ నుంచి స్టార్ట్ అయిందండి.
ఇక్కడ మెయిన్ గేట్స్ త్రీ ఉంటాయండి. మైసమ్మ టెంపుల్ దగ్గర అక్కడ లాస్ట్, ఇక్కడ ఫస్ట్, ఇది ఫస్ట్.
మనం ఫస్ట్ గేట్ నుంచి ఎంట్రీ కాగానే ట్రీస్, చిన్న చిన్న ప్లాంట్స్, కూర్చొనే గార్డెన్ కూడా ఉంటుందండి.
ఇంటి ముందైనా బయట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు గ్రాస్ కనిపిస్తే దాని మీద మనము చెప్పులు విడిసి మన పాదాలతో నడవడం వల్ల ఎంత హాయిగా ఉంటుందో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అండి. మన Hyderabad లో ఉన్న ట్యాంక్ బండ్ లెక్కనే ఉంటుందండి ఇక్కడ కూడా. సేమ్ మూసీ స్మెల్ కూడా వస్తుందండి. దీనికి ఎంట్రీ ఏం కాస్ట్ ఏం లేదండి, free of cost. Morning time, evening times అప్పుడప్పుడు వెళ్తాము వాకింగ్కి, నేను మా డాడీ. ఇంకా మనం ఎక్కడికైనా వెళ్తే ఇలా minitankbund ఎక్కడికైనా వెళ్తే మనము సన్సెట్స్ మాత్రం ఎంజాయ్ చేయాలి. ఎప్పుడు మనం ఇంట్లో ఉండి కూడా బోర్ వస్తుంది కదండి, అప్పుడప్పుడు వెళ్తాము అలా. మన డే టు డే లైఫ్లో మనం వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్సర్సైజ్, యోగా మనం టైం కుదిరినప్పుడు మనం చేసుకోవాలండి. జంక్ ఫుడ్స్కి బాగా అలవాటు అయ్యామండి మనము, కానీ తినాలి, అది కూడా తినాలి, ఇంట్లో కూడా తినాలి. కానీ అప్పుడప్పుడు మనకి బయట ఫుడ్ని కూడా ఎక్స్పోజ్ చేసుకుంటూ ఇంట్లో కూడా మనం చేసుకోవాలండి. మన ఓన్గా హెల్తీ ఫుడ్ని తిని ఎంజాయ్ చేయాలండి ఎప్పుడైనా. ఇంకా తొందరలోనే మనకి సమ్మర్ స్టార్ట్ అవబోతుంది కదండి. సో మనం బయటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఎండ టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. మనతో పాటు వాటర్ బాటిల్ క్యారీ చేయడం, కాఫ్స్, హ్యాండ్ కీస్ మనతోనే క్యారీ చేసుకోవాలండి. మన బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడం, మనతోనే పెట్టుకోవాలి వాటర్ బాటిల్. సో మనకు కొంచెం రిలీఫ్ ఉంటుంది.
ఎస్పెషల్లీ ఎయిటీ నైంటీ కిడ్స్ వాళ్ళకు గుర్తుండొచ్చు. అంటే మనం అప్పుడు ఆడుకునేటోళ్ళం కదండి, ఇట్లా కిందికి వచ్చి అందరు పక్క ఫ్రెండ్స్తోని, గల్లీ పిల్లలతో ఆడుకుంటుండే. లైక్ ఇట్లా ఏమంటారు, కబడ్డీ, ఖోఖో, సంథింగ్ పులుసాట అలా ఎన్నో ఎన్నో ఆడుకునేటోళ్ళం కదండి మనం. మస్తు ఎంజాయ్ చేసినాం. ఇప్పుడు ఈ కిడ్స్, ఈ జనరేషన్ కిడ్స్ ఎవ్వరు ఎంజాయ్ చేస్తలేరు. పక్క వాళ్ళతో మాట్లాడరు కూడా మాట్లాడరు. వాళ్ళు ఉన్నారా అని కూడా తెలియని సందర్భంలో ఉన్నాయి. ఇట్లా అపార్ట్మెంట్స్ టైప్ ఉన్నోళ్ళు. ఆ డేస్ అంటే డేసే అండి నైంటీస్ కిడ్స్ వాళ్ళకు. ఇంకా మన హెల్త్ విషయానికి వచ్చేస్తే ఏది పడితే అది తినడం కాదండి. ఏది తీసుకున్నా ప్రోటీన్స్, విటమిన్స్ ఉండేది తీసుకోవాలి. అది మెయిన్ ఇంపార్టెంట్. మనం వైట్ రైస్ కాదు, ఏదైనా బ్రౌన్ రైస్, మిల్లెట్స్ ఏది తీసుకున్నా కానీ ప్రోటీన్స్ అనేది ఇంపార్టెంట్ అండి ఈ రోజులో. మనం కర్రీలోకి వెజ్ తిన్నామా నాన్ వెజ్ తిన్నామా అనేది ఇంపార్టెంట్ కాదు కదండి. నాన్ వెజ్ తినొచ్చు కానీ వీక్లీకి వన్ టైమ్స్ తినొచ్చు, కానీ డైలీ తినడం కూడా మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. డైలీ పప్పు తిన్నా కూడా మన గ్యాస్ ఫామ్, హెల్త్ ఇష్యూస్ అలా కూడా వస్తాయి, ఇంకో రకంగా వస్తాయి. వెజిటేరియన్ తినలేము, నాన్ వెజ్ తినలేము. సో అప్పుడప్పుడు మనం మెన్యూ కూడా చేంజ్ చేస్తూ ఉండాలి, వీక్లీ, మంత్లీ అట్లా. Difference different different types of vegetables కూడా ట్రై చేయాలండి. ఆకుకూరలు బాగా తింటామండి మేము. నాన్ వెజ్లో కూడా వెజ్లో కూడా ఆకుకూరలనే మేము చేసుకుంటామండి.
ఆకుకూరలు బాగా.
డైలీ నా మెన్యూ వచ్చేసి మార్నింగ్ టైంలో టిఫిన్స్ చేస్తామండి. లైక్ ఎట్లా దోశ, ఉప్మా, ఇడ్లీ, వడ, ఏది కుదిరితే అది చేసుకుంటామండి. చపాతీ కూడా చేసుకుంటాం అప్పుడప్పుడు మార్నింగ్ టైమింగ్స్లో.
యాజ్ యూజువల్ లంచ్ టైంలో రైసే తింటామండి. సౌత్ ఇండియన్స్ కాబట్టి మనము ఒక వన్ కప్ రైస్ తీసుకుంటే two two cups of curry తీసుకుంటాం మేము. నైట్ అయితే కంపల్సరీ చపాతీ తీసుకుంటామండి మేము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఎయిట్ వరకు చేస్తామండి. లంచ్ వన్ టూ వరకు అవుతుందండి మాకు. నైట్ వచ్చేసి సెవెన్ లోపలనే తినేస్తామండి. తొందరగానే పండుకుంటామండి మేము ఎయిట్ థర్టీ నైన్ వరకు.
ఇక్కడ నైట్ వరకు కొద్దిసేపు కూర్చొని కొంచెం టైం స్పెండ్ చేసామండి నేను మా నాన్న. నెక్స్ట్ అక్కడ మాకు తెలిసిన వాళ్ళు కూడా కలిసారు, వాళ్ళతోని కొద్దిసేపు మాట్లాడి మా డాడీ నేను ఇంకా ఇంటికి రిటర్న్ అయ్యామండి. Thanks for watching my video. Do subscribe my channel for more videos. Bye అండి.